Hi, good morning friends. Dignity of labour, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇలా చెప్పుకుంటూ అడుక్కుంటూ ఈ సమాజం విడిపోయి బ్రతుకుతూ ఉంది. సపోజ్ కార్మిక సంఘాల్లో ఈరోజు అనేక రకాలైనటువంటి సంఘాలు వచ్చాయి, కానీ వీళ్ళల్లో ఐక్యత ఉండదు. ఏఐటిసి, సిఐటియు, ఇప్పుడున్నటువంటి ఎన్జిఓ, ఈ ఎన్జిఓలో మరింత దారుణం ఏంటి? ఇక్కడ సమస్య ఏంటంటే, చేసే పనిలో గతంలో కుల వృత్తులు అన్నారు, అలా విడిపోయారు. ఈరోజు యాక్చువల్గా గతం తర్వాత పర్మనెంట్ ఉద్యోగాలు ఏది స్వతంత్రం వచ్చాక ఇచ్చారు. ఏంటి ఎవరి వరకు ఇచ్చారు? స్వీపర్స్ వరకు ఇచ్చారు, కానీ వాటిని తీసేశారు ఈరోజు. ఏంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థను 92లో తీసుకొచ్చారు. దారుణంగా శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నా కూడా ఇవ్వడం లేదు. రెండోది, ఈ రిజర్వేషన్స్ కోసం కొట్టుకు చేస్తున్నారే, వీళ్ళ విషయంలోకి వచ్చేపాటికి అసలు ఉద్యోగాలు ఎలా తీస్తున్నారో వీళ్ళు ప్రశ్నించలేరు. కానీ ఎక్కడ ప్రశ్నిస్తారంటే అవి అమ్ముడుపోయిన తర్వాత అప్పుడు కోర్టులో కేసులు వేస్తూ ఉంటారు. కాబట్టి మనకి విద్య సరిగ్గా లేకపోవటం వల్ల ఈ రాజకీయ వ్యవస్థ దుర్భరంగా ఉంది. ఏంటి ఆ వ్యవస్థలో దోపిడీదారులు, తర్వాత ఏంటి నాటుసారా కాసుకునేవాళ్ళు మంత్రులు అయిపోయారు. ఏంటి చదువులేని రౌడీలు ఏంటి మంత్రులు అయిపోయారు. ఈ సమాజానికి వాళ్ళు దిశానిర్దేశం ఇస్తున్నారు, వాళ్ళు సలహాలు ఇస్తున్నారు, వాళ్ళు ఆజ్ఞలు ఇస్తున్నారు. ఆ ఆజ్ఞల ప్రకారమే ఈ సమాజం నడవాలి. ఎంత అమాయకత్వం, అమాయకత్వం, మూర్ఖత్వం ఇది మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే విద్యలో వివేకం కావాలి. జ్ఞానం ఎవరికైనా వస్తుంది, ఫోన్ ఉందన్నది ఎవరికైనా తెలుస్తుంది, కానీ ఫోను వివేకంతో వాడాలి అన్నది తెలియాలి. అలాగే సమాన పనికి సమాన వేతనం కన్నా ముందు ప్రతి పని సమానమైనదే, ప్రతి పని విలువైనదే. హాస్పిటల్లో డాక్టర్ చేసే పని ఎంత విలువైనదో అలాగే స్వీపర్ చేసే పని కూడా అంతే విలువైనది. ఎందుకంటే వాడు శుభ్రం చేస్తున్నాడు, బ్యాక్టీరియాలు లేకుండా అక్కడ ఉన్నటువంటి పరిసరాలను శుభ్రం చేస్తున్నాడు. ఏంటి వీడు శుభ్రం చేయకపోతే డాక్టర్ అక్కడ కూర్చొని పని చేయలేడు, సాధ్యం కాదు. ఏంటి పరిశుభ్రత మన ఆరోగ్యానికి అత్యంత విలువైనది. కాబట్టి ఆ పని చేసే వాళ్ళని ఏంటి సరైన పారితోషికం అందించి గౌరవించి వాళ్ళకి ఆ రకమైనటువంటి వేతనాలు ఇవ్వాలి. అలాగే వాళ్ళకి భవిష్యత్తుకి భరోసా ఇవ్వాలి. మరి ఆ ఇంగిత జ్ఞానం ఎందుకు మిస్ అయ్యాము అంటే మనలోని మూర్ఖత్వం, మతం నుంచి కులం నుంచి వచ్చినటువంటి భావజాలం, మనిషిని మనిషిగా ప్రేమించలేనటువంటి నిస్సహాయత, అలాగే నిర్లక్ష్యం, ఇది పోవాలి. మనిషిని మనిషిగా గౌరవించాలి. ప్రతి వ్యక్తిని ఏంటి వ్యక్తిగానే చూడాలి. అలా కాకుండా చిన్న చూపు చూసే ఈ మానసిక రుగ్మత ఇలాగే కొనసాగితే మన సమాజం మరింతగా దిగజారిపోతుంది. సామాజిక రుగ్మతలు అలాగే ఉండిపోతాయి, ఆత్మహత్యలు పెరిగిపోతాయి. కాబట్టి వివేకవంతంగా ఆలోచించడం నేర్చుకుందాం.